Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని నూతనంగా ఏర్పాటు చేసిన న్యాయ సలహా సేవా కేంద్రాన్ని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి నసీం సుల్తాన్ శనివారం సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కేంద్రం ద్వారా మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు ఉచితంగా న్యాయ సలహాలు అందుతాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి కావ్య, ఎంఆర్ఓ ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
నుండి నేను ఇక్కడ వచ్చి ఫోర్ మంత్స్ అయింది నాగర్ కర్నూలులో. అయితే మనకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా లీగల్ ఎయిడ్ క్లినిక్స్ ప్రతి ఏరియాలో ఓపెన్ చేయాలి. యాక్చువల్లీ మన ఏరియాలో నాగర్ కర్నూలు డిస్టిక్లో చాలా తక్కువ ఉన్నాయని మేము గ్రహించాము. అంతలోనే సుభాష్ చంద్రబోస్ గారు మాకు అప్రోచ్ అయ్యారు. మేడం, మనము ఇట్లా I want to open the legal care unit, legal aid clinic అంటే ఇంకేంటి అచ్చాయి और పూచ్ పూచ్ అని. మేము అప్పుడే డీజే సార్కి, మన జిల్లా జడ్జి గారికి మాట్లాడి సార్ ఓకే అన్నారు. Anyhow, I appreciate all the efforts put forth by Subhash Chandrabose గారు. ఆ, ఒక్క పర్సనే టోటల్ వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఆ, మొత్తం ప్రెమిసిస్, ఒక ప్రెమిసిస్ అనుకున్నారు. అది లాస్ట్ మూమెంట్లో అది డ్రాప్ అవుట్ అవ్వాల్సి వచ్చింది వేరే కారణాల వల్ల. అగైన్ I congratulate MRO గారు, తహసీల్దార్ గారి ఇనిషియేషన్తోని ఒక మంచి ప్రెమిసిస్ మాకు లీగల్ ఎయిడ్ క్లినిక్ ఓపెనింగ్ ఇచ్చినందుకు ఆయనకు అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది ఇది ప్ర- మొత్తం సమాజానికి పనికొచ్చే ఆ, ఒక క్లినిక్ ఇది. ఎవరికి కూడా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మన విలేజర్స్ ఉంటారు, ఊర్లో ఉన్న వాళ్ళకు, చదువు తక్కువ తెలిసిన వాళ్ళకు, చదువు చదువుకున్న వాళ్ళకి కూడా లీగల్ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలని లేదు. కొన్ని అన్నదమ్ములు కొట్లాడుకుంటున్నారు అనుకుందాం. సో అక్కడ ఏంటి, ఏం చేయాలి? తలలు తలలు పగలగొట్టకుండా ఒక సివిల్ కోర్టుకి వచ్చి లేకుంటే పార్టీషన్ సూట్ వేసుకోవాలి. అందరికీ సమానమైన హక్కులు. ఆడవాళ్ళకు అక్క చెల్ ఆ, మీకు ఒక సిస్టర్ ఉన్నా కూడా ఆమెకు కూడా టూ థౌజండ్ ఫైవ్ యాక్ట్ తర్వాత మన మన ఇక్కడేమో నైన్టీన్ ఎయిటీస్ నుండే వాళ్ళకి కూడా సమాన హక్కులు ఉన్నాయి. సో అట్లా పార్టీషన్ సూట్ ఒక దావా వేసుకోవచ్చు. Fee only two hundred rupees పెట్టుకొని ఆ, అది కూడా తెలిసి ఉండాలి. ప్రామిసరీ నోట్కి ఎంత స్టాంప్ పెట్టాలి, మీరు ప్రామిసరీ నోట్ ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు సైన్ పెట్టించుకోవాలి, ఎక్కడ సైన్ పెట్టించుకోవాలి, అది కూడా తెలిసి ఉండాలి మీకు. కొన్ని ప్రామిసరీ నోట్ కేసు వేసుకోవాలంటే ఎన్ని సంవత్సరాల లోపు వేసుకోవచ్చు, అది కూడా తెలిసి ఉండాలి. ఒక భార్యకు వాళ్ళ భర్త మెయింటెనెన్స్ ఇస్తలేడు అనుకోండి, కొన్ని హెరాస్ చేస్తుండు డౌరీ కోసం, అట్లాంటప్పుడు ఒక కంప్లైంట్ ఇస్తే ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అవుతుంది. అట్లే ఇప్పుడు కేసు అయ్యి ఆయన మీద క్రిమినల్ కేసు అయితే పోనీ ఆమె ఎట్లా తినాలి, వాళ్ళ పిల్లలు ఎట్లా ఏం తినాలి అని అనుకుంటే అప్పుడు మెయింటెనెన్స్ కేసు వేసుకోవచ్చు. దాంతో పాటే డీవీసీ కేసు కూడా వేసుకోవచ్చు. డీవీసీ కేసులో బట్టి మెయింటెనెన్సే కాకుండా వాళ్ళ ప్రొటెక్షన్ ఆర్డర్స్ అంటే వాళ్ళ భర్తతోని కానీ ఆయన ఫ్యామిలీ మెంబర్స్తోని కూడా మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే ప్రొటెక్షన్ కావాలంటే ప్రొటెక్షన్ ఆర్డర్స్ కూడా కోర్టు ఇవ్వాల్సిందే. అట్లే రెసిడెన్స్ ఆర్డర్స్ కూడా ఉంటాయి. వాళ్లకు అత్తమామలు రాత్రికి రాత్రి వాళ్ళ హస్బెండ్ ఇంటి నుండి బయట ఎల్లగొట్టేస్తే మరి ఎక్కడ ఉండాలి ఆమె? చిన్న పిల్లలు ఉండరు అనుకుందాం, ఎక్కడ ఉండాలి? ఆ హస్బెండ్ హౌస్లోనే ఒక షేడ్ హౌస్ అని అట్లాంటి ఆర్డర్స్ కూడా కోర్టు, ఇంటరిమ్ ఆర్డర్స్ కూడా మొత్తం కేసు కాకముందు కూడా ఇంటరిమ్ ఆర్డర్స్ కూడా ఇచ్చే అది లా ఉంది. అట్లాంటి law is an ocean, law ఒక సముద్రం, మనం చదువుకుంటా పోవాలి. ఇంకా.
అచ్చంపేట మండలంలో ఇద్దరు పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ శనివారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. అంకిరావుపల్లి గ్రామానికి చెందిన బూడిద కల్పనను సస్పెండ్ చేయగా, అక్కారం పంచాయతీ కార్యదర్శి రాత్లవత్ మక్తాలాల్ జులై నెలలో ఫేక్ అటెండెన్స్ నమోదు చేయడం పట్ల ఆయనను కూడా విధుల నుండి తొలగించినట్లు జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. కల్వకుర్తి ఆర్డీఓగా ఎంపీ జనార్దన్ రెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. కల్వకుర్తి పట్టణంలో విధులు నిర్వహిస్తున్న శ్రీను బదిలీ కాగా మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారిగా పనిచేస్తున్న జనార్దన్ రెడ్డిని నూతన ఆర్డీఓగా నియమించారు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం దేవునిపడకల్ గ్రామ మాజీ సర్పంచ్ కాడమోని శ్రీశైలం తన తండ్రి కాడమోని సాయన్న గారి జ్ఞాపకార్థంగా సుమారు పదిహేను వేల రూపాయలతో ఆరు సిమెంట్ కుర్చీలను వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు బస్టాండ్ మరియు హనుమాన్ ఆలయం దగ్గర ఏర్పాటు చేశారు. మాజీ సర్పంచ్ కాడమోని శ్రీశైలం గ్రామంలో చేస్తున్న మంచి పనులకు గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు అంబటి భిక్షపతి, నరసింహ, పులిజాల కృష్ణయ్య, సత్యం, రమేష్, శ్రీను, మల్లేష్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. వనపర్తి జిల్లాలో విధులకు పంచాయతీ కార్యదర్శులు అక్రమాలకు పాల్పడినట్లు అధికారులు గుర్తించారు. హాజరు యాప్ లో పాత ఫోటోలను అప్లోడ్ చేసిన రేకులపల్లి తండా, కొత్త నూగురు, నందిమల్ల పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ సురభి ఆదేశాలు జారీ చేశారు. లైవ్ ఫోటోలకు బదులుగా పాతవి అప్లోడ్ చేసి నిబంధనలను ఉల్లంఘించినందుకు ఈ చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. Thanks for watching.